మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతము. నారదుడు యుధిష్ఠిరునితో ఈ విధంగా చెప్పాడు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు, సములయడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల దలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప. ఓ మహారాజా, హిరణ్యకశిపుని నలుగురు పుత్రులలో ఒకడైన ప్రహ్లాదుడు సమస్త ప్రాణులను తన వలనే భావించేవాడు. సమహితత్వముగా అందరి ఎడల ప్రవర్తించేవాడు. పెద్దలు కనిపించగానే సేవకుని వలె వినయముతో నమస్కరిస్తాడు. ఇతర స్త్రీలు కనిపించిన మాతృభావముతో పక్కకు తొలగిపోతాడు. దీనులను తల్లిదండ్రుల మాదిరిగా ధర్మవత్సలతతో ఆదరిస్తాడు. స్నేహితులను సోదరుల వలె చూస్తాడు. గురువులను దేవతా సమానులుగా భావిస్తాడు. పరిహాసమునకైనను ఎన్నడూ అసత్యమాడనివాడు. రాజా, ప్రహ్లాదుడు ఇటువంటి ఉత్తమ గుణ సంపన్నుడు. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయునందు నిలిచి పాసిచనవు విష్ణువు బాయని విధమున ఎమ్మి తగిలియుండు నిర్మలాత్మ.
సద్గుణములన్నీ సమూహముగా వచ్చి దానవరాజ పుత్రుని యందు ఆశ్రయించి ఉన్నాయి. విష్ణువును విడిచి వెళ్ళని భక్తుని వలె ఎప్పుడూ ఆ ప్రహ్లాదుని ఆ సద్గుణములు విడిచిపోవు. గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు గురుకాలమునన్ గణుతింప అసఖ్యంబులు ఫణిపతికి బృహస్పతికిని భాషాపతికి. గుణనిధి అయిన ప్రహ్లాదుని గుణములు అనేకములు ఉన్నాయి. వానిని లెక్కించుటకు ఆదిశేషునకు గాని బృహస్పతికి గాని బ్రహ్మదేవునికి గాని శక్యము కాదు. ఈ పద్యంలో పోతన గారు ప్రహ్లాదుణ్ణి ఎంత చక్కగా వర్ణించారో చూడండి. అసలు ఆ పదము చూడండి, భాషాపతిట. బ్రహ్మదేవుని గురించి వాడుతూ ఆ పదము ఇక్కడ వేస్తూ ఎంత ఇదే పదలాలిత్యము అంటే ఫణిపతికి బృహస్పతికి భాషాపతికిని అన్నారు. అంటే సరస్వతీదేవి యొక్క భర్త బ్రహ్మ. ఎవరికైనా మనము మాట్లాడాలంటే సరస్వతీదేవి అనుగ్రహం కావాలి కదా. అటువంటి భాషాపతి కూడా ప్రహ్లాదుని గుణగణములు వర్ణింపలేడు అని పోతన గారు చెప్తున్నారు. అందుకనే పెద్దలు మనకి చెప్తారు, తెల్లవారు లేచాక ప్రహ్లాదుడు అని ఆ పేరు జపించినా చాలుట మనము తరించడానికి. ఎప్పుడూ నిత్యము ఆహ్లాదము కలిగించేవాడు ప్రహ్లాదుడు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.